ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 అని అలా పిలిస్తే చాలు, మనసుకి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది కదా. నేనైతే తిరుమల శనివారాలు 3 వారాలు మాత్రమే చేసుకోగలిగాను. నాలుగో వారం ఇది లాస్ట్ వారము. నేను మధ్యలో రెండో వారం చేసుకోలేకపోయాను. మొదటి వారం చేసుకున్నాను, రెండో వారం చేసుకోలేకపోయాను, మూడో వారం, మరలా నాలుగో వారం. తిరుమల వారాలు అంటే చాలామందికి తెలియదు. నేను మొదటి వారంలో చెప్పాను, తిరుమల వారాలంటే పురటాసి మాసంలో వచ్చాయి. స్వయంగా గోవిందు మన వెంకటేశ్వర స్వామి భూమి మీదకి వచ్చిన మాసము. ఆ మాసంలో మన దగ్గర ఏమున్నా లేకపోయినా తులసి మాలైనా ఆయన పాదాల చెంత పెట్టి మనస్ఫూర్తిగా మనము ఆయన మనస్ఫూర్తిగా ఆయన తలుసుకుని మనం బాధలు ఏదన్నా ఉంటే చెప్పుకుని వేడుకుంటే చాలు, ఆ కష్టం తప్పకుండా తీరుతుంది అని పురటాసి మాసంలో మాత్రం వెంకటేశ్వర స్వామిని పూజించాలి అని మనస్ఫూర్తిగా నేనైతే చెప్తున్నాను. ఈ పురటాసి మాసం గురించి చాలామందికి తెలియదు. చాలామంది కంటే చాలామందికి తెలియదు ఈ మాసం గురించి అయితే. నాకైతే ఈ పురటాసి మాసం గురించి ప్రస్తుతానికి నాకు కూడా తెలియదు. నాకైతే మా అక్క ఫోన్ చేసి మా అక్క చెప్పింది, ఇలా పురటాసి మాసంలో తిరుమల శనివారాలు వస్తాయి. తిరుమల శనివారాల రోజున నువ్వు నీ దగ్గర ఉన్నా లేకపోయినా తులసి దళం పెట్టుకుని, అలాగే సలివిడి వడపప్పు పానకం, తులసిమాల వేసి దేవుడికి చక్కగా నైవేద్యం సమర్పించుకుని కొబ్బరికాయ కొట్టుకుని ఒక సంకల్పం చేసుకుని దేవుడి దగ్గర నువ్వు పూజ చేసుకో నిష్టగా నియమ నిష్ఠలతో అని చెప్పింది. అలాగే మా అక్క చెప్పిన తరపాయి నేను వినపోతే వాళ్ళ చెల్లెల్ని ఎలా అవుతాను? ప్రస్తుతానికైతే వాళ్ళ చెల్లెల్ని అయితే కాదు, చిన్నప్పటి నుంచి అక్క అని పిలుపు మాకు అలవాటు. తను నాకు వదిన అవుతుంది. వదిన అని పిలుపుడు చాలా తక్కువ మాకు, అక్క అని పిలుపు మాత్రమే అలవాటు. ఎందుకంటే అక్క అని పిలవడం మాకు ముందు నుంచి అలవాటు. అప్పుడు కూడా నేను అక్క అనే పిలుస్తాను. నాకు తోచినంతలో నేను అలా మొదటి వారం చేసుకున్నాను. మొదటి వారం చేసుకుని మీకు వీడియో అనేది పెట్టాను. అలాగే రెండో వారం నేను చేసుకోలేకపోయాను. మూడో వారం అంటే నాలుగో వారం వచ్చింది తిరుమల శనివారంలో. ఆ నాలుగో వారం లాస్ట్ శనివారం కాబట్టి నేను దేవుడికి ప్రసాదం కింద సలిమిడి వడపప్పు పానకం చాలా చేసుకున్నాను. మరలా పులిహోర పాల పరమాన్నం కూడా చేశాను. చేసుకుని స్వామివారు అలంకార ప్రియుడు కాబట్టి చక్కగా అలంకరణ మాత్రం నేను చామంతి పూలతో, మందార పూలతో, తులసి మాలతో చక్కగా అలంకరణ అయితే చక్కగా చేసుకున్నాను. అలాగే 7 పిండి దీపాలు అన్నది పెట్టాను. ముఖ్యంగా తిరుమల శనివారాల రోజున పిండి దీపాలు అనేది పెట్టాలి. నేను పిండి దీపాలు కూడా 7 పిండి దీపాలు స్వామివారికి చక్కగా అలంకరణ చేశాను. చాలా బాగుంది కదా. తులసిమాల అయితే నా చేతులతో నేనే స్వయంగా స్వామివారికి 3 వారాలు కూడా స్వయంగా నా చేతులతో నేను కట్టి మాల వేసుకున్నాను.
ఉంది అని ఏ రోజు బాధపడలేదు, లేదు అని ఆకాశానికి ఎగిరిపడలేదు. ఉన్నంతలో చక్కగా స్వామివారికి అలంకరణ చేసుకుని మనస్ఫూర్తిగా నేను చూసి ఆనందపడుతూ ఉండేదాన్ని. ఆనందపడతాను కూడా ఇప్పుడు కూడా. ఉంది అని ఆకాశానికి ఎగిరిపడిపోతే మనకేమైనా వస్తుందా? లేదు అని బాధపడిపోతూ కూర్చుంటే ఏమైనా వస్తుందా? ఈ రెండిట్లో ఏది జరగదు. ఎప్పుడు ఎలా ఉండాలో, ఎప్పుడు ఏది ఇవ్వాలో అప్పుడు స్వామివారు తప్పకుండా మనకిస్తారు అనేది నా నమ్మకం. అలాగే నేను తిరుమల శనివారాలు చేసుకున్న మొదటి వారం అయితే ఇంట్లో ఎవరూ లేరు, ఒక్కదాన్నే చేసుకున్నాను. కానీ రెండో వారం, మూడో వారం మా బాబు ఉన్నారు నా దగ్గర. మా కార్తీకయ్య నేను స్వామివారికి ప్రసాదం చేసుకుని చక్కగా దేవుడికి దండం పెట్టుకుని మనస్ఫూర్తిగా హ్యాపీగా కొబ్బరికాయ కొట్టుకున్నాను. నాలుగో వారం వచ్చి పాప నా దగ్గర ఉంది. పాప కూడా కొబ్బరికాయ కొట్టుకుని స్వామివారికి చక్కగా మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంది. అలాగే దేవుడు అన్నవాడు ఉన్నది లేనిది అన్నది ఎవరి నమ్మకాన్ని బట్టి వాళ్ళ నమ్మకం ఉంటుంది. నాకైతే నిజంగా నేను తిరుమల శనివారం లాస్ట్ వారం చేసిన రోజుని ఇంత మంచి జరుగుతుంది అని అయితే నేను అనుకోలేదు. అమ్మ అనే పిలుపు నా పిల్లలకి ఎప్పుడు దూరం కాకుండా ఇప్పుడు వరకు మా నాన్న, మా అమ్మ, మా తమ్ముడు నన్ను ఎప్పటికప్పుడుకి హాస్పిటల్స్ ఇస్తూను నన్ను ఇప్పటి వరకు ఆ పిలుపు దూరం చేయకుండా ఇప్పటి వరకు నన్ను బతికించుకుంటూ తీసుకొచ్చుకుంటున్నారు. అట్లాగే తిరుమల శనివారం రోజు నేను పూజ చేసి చెట్టు కిందకు వెళ్ళి నుంచుని ఏం చేశాను అనుకుంటున్నారా? ఏం చేయలా, ఒక సెల్ఫీ దిగాను. ఫోటోలు అనేది మన యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి అనేది ఒక ఫోటోలు అలవాటు. దాని మీద ఒక చెట్టు కిందకి వెళ్ళి నేను ఫోటో దిగాను. ఆ చెట్టు కింద పెద్ద పాము అయితే ఉంది పైన. ఆ పాముకి నాకు ఉన్నది గ్యాప్ ఎంతో అనుకుంటున్నారా? ఎక్కువైతే లేదు, ఓన్లీ ఒక జానుడు మాత్రమే గ్యాప్ ఉంది. అది ఉరికి నా మీద పడితే ఆ రోజు నేనేమయ్యేదానో నాకే తెలియదు. కానీ స్వామివారు దయ నా మీద కృప అన్నది ఉంది కాబట్టే ఆ రోజు నాకు ఏమీ కాకుండా స్వామివారు నన్ను కాపాడారు. ఆ పిక్ కూడా మీకు పెట్టాలని ఉంది, కానీ దీంట్లో యాడ్ చేయలేకపోతున్నాను. చూస్తే మాత్రం నిజమేను స్వామివారిని ఎందు ఉన్నారు అనుకుంటారు. అలా ఆ రోజు నన్ను స్వామివారు కాపాడారు. ఎప్పటికప్పుడు అమ్మ, నాన్న, తమ్ముడు, అలాగే దేవుడు కూడా నన్ను కాపాడుకుంటూ వస్తున్నాడు అని ఈ రోజైతే నాకు నిర్ధారణ అయింది. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా.